Tutorials. ఈరోజు మనం ప్రజ్ఞామాపనం, ప్రజ్ఞాలబ్ధి, ఉద్వేగాత్మక ప్రజ్ఞ వాటి గురించి సంబంధించిన ప్రశ్నలు తెలుసుకుందాము. మొట్టమొదటి ప్రజ్ఞా పరీక్షను ఈ భాషలో రూపొందించారు. అది దేంట్లో అంటే ఫ్రెంచ్లో. ప్రజ్ఞాలబ్ధి భావనను ప్రవేశపెట్టినది స్టెన్. ఒక సామాన్య పిల్లవాడి మానసిక వయసు అతడి వాస్తవిక వయసుతో సరిసమానంగా ఉండి అదే రీతిలో పెరుగుతుందనుకుంటే అతని ప్రజ్ఞాలబ్ధి ఎంత అని అంటున్నారు. దానికి వంద. డెబ్బై ప్రజ్ఞాలబ్ధి డెబ్బై నుంచి ఎనభై తొమ్మిది గల వారు నిదాన అభ్యాసకులు. సురక్షణ స్థాయి బుద్ధిమాంద్యత గల వ్యక్తి యొక్క ప్రజ్ఞాలబ్ధి ఇరవై తొమ్మిది కంటే తక్కువ. సగటు ప్రజ్ఞావంతుల ప్రజ్ఞాలబ్ధి మూడు. ఒక బాలుని ప్రజ్ఞాలబ్ధి నలభై ఐదు. అతనిని ఈ విధంగా వర్గీకరించవచ్చు. మూడు. శిక్షణా స్థాయి బుద్ధిమాంద్యత. ప్రతిభావంతుల ప్రజ్ఞాలబ్ధి నూట యాభై ఆ పైన. ప్రజ్ఞా పరీక్షలను ఎన్ని విభ ఎన్ని విధాలుగా విభజించవచ్చు? రెండు విధాలుగా. ఈక్యూ అనగా సమాధానం రెండు, ఎన్ ఎమోషనల్ కోషెంట్. ప్రజ్ఞా పరీక్ష మాపనంలో చేయబడే కారకం అది మానసిక శక్తి. జాన్ మేయర్ పీటర్ సవేలేలో ఉద్యోగ ఉద్వేగాత్మక ప్రజ్ఞపై రాసిన వ్యాసం పేరు ఏంటి అని అంటున్నారు. దానికి సరైన సమాధానం ఎమోషనల్ ఇంటెలిజెన్స్. క్రింది వానిలో సామూహిక పరీక్ష కానిది భాటియా. వెప్లర్ ప్రజ్ఞా పరీక్షలు స్పియర్మాన్ ప్రతిపాదించిన ఏ కారకం మాపనం చేస్తాయి? జీ కారకం. General mental ability test for children పరీక్ష ఏ వయసు వారికి ఉద్దేశించినది? ఏడు సంవత్సరాల నుంచి పదకొండు సంవత్సరాల వరకు. ఇరవై నాలుగు సంవత్సరాలు పది సంవత్సరాలు గల వయసు గల పిల్లవాడు పదమూడు సంవత్సరాలు ఉండవలసిన సామర్థ్యాన్ని చూపాడు. అయినా అతని ప్రజ్ఞాలబ్ధి నూట ముప్పై. ఈ క్రింది వానిలో శాబ్దిక పరీక్ష కానిది? శాబ్దిక పరీక్ష కానిది ఏంటి అంటే ఆర్మీ బీటా పరీక్ష. ఫాదర్ ఆఫ్ ఇంటెలిజెంట్ టెస్ట్స్గా పిలువబడేవారు బినే. మానసిక వయసు అనే భావన వీరి వల్ల ఉద్భవించింది, బినే. సృజన శారీరక వయసు డెబ్బై రెండు నెలలు అయితే ఆ విద్యార్థుల మానసిక వయసు ఎనభై నాలుగు నెలలు. విద్యార్థి ప్రజ్ఞాలబ్ధి ఎంత అని అంటున్నారు. దానికి సరైన సమాధానం నూట పదహారు. ఐక్యూ ఈక్వల్ టు ఫార్ములా వచ్చేసి M A by C A into hundred. దక్షిణ చిరువల్లంక అనే గ్రామంలో యాభై మంది నిరక్షరాస్యుల ప్రజ్ఞను గోపి అను వ్యక్తి ఒకేసారి పరీక్షించాలనుకున్నాడు. అయినా గోపి ప్రయోగించే ప్రజ్ఞా పరీక్ష ఏది? దానికి సరైన సమాధానం ఆర్మీ బీటా. బినే అనే బినే సైమన్ ప్రజ్ఞా పరీక్షను అమెరికా దేశస్తులకు సరిపోయేటట్లు రూపాంతరం చేసి ప్రామాణీకరించిన వారు టర్మన్. చిత్ర నిర్మాణ పరీక్షలోని చిత్రాలు ఎన్ని? ఐదు. డాట్ బి తయారు చేసిన వారు ఎవరు అంటున్నారు. దానికి సరైన సమాధానం బెనెట్ వెస్మాన్ సీషోర్. ఉద్వే ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనే ప్రయో అనే పదాన్ని మొదటగా ఉపయోగించిన వారు ఎవరు అంటే వెయిన్లిన్ వెయిన్ లియోన్ పెయిన్. ఆర్కిటెక్చర్, యాంత్రిక డ్రాయింగ్, సివిల్ ఇంజనీరింగ్ వంటి వృత్తులలో అవసరమైన నిర్మాణాత్మక ఊహా సామర్థ్యాన్ని మాపనం చేసే పరీక్ష ఏంటి అంటే స్థాన సంబంధాలు. ఎవరు అని అంటున్నారు. దానికి సంబంధించిన సమాధానం రెండు అండి, డానియల్ గోల్డ్మ్యాన్. ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనే పదం ఈ మధ్యకాలంలో ఉపయోగంలోకి రావడం జరిగింది. అది ఏ కాలం అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి పంతొమ్మిది వందల తొంభై ఐదు. ప్రజ్ఞ నిర్వచనంలో భాగం కానిది ఏంటి అంటే ఒకటి సృజనాత్మకంగా ఉండగలిగే సామర్థ్యం. ఒక వ్యక్తి యొక్క దా ప్రజ్ఞ దాదాపు పద్దెనిమిది సంవత్సరాల వాస్తవిక వయసు వరకు వయసుతో పాటు పెరుగుతూ ఉంటుంది. అయినా ఆ వ్యక్తి యొక్క ప్రజ్ఞ లబ్ధి ఇంచుమించు స్థిరం. ప్రజ్ఞాలబ్ధి గణనల విస్తీర్ణం సుమారు సాధారణ గంట ఆకారం.
ఈ క్రింది వానిలో ఆశాబ్దిక ప్రజ్ఞా పరీక్ష ఏంటి అంటే దానికి సరైన సమాధానం ఆర్మీ బీటా పరీక్ష. ఈ క్రింది వానిలో వ్యక్తిగత ప్రజ్ఞా పరీక్ష భాటియా ప్రజ్ఞా పరీక్ష. ఈ క్రింది వానిలో సమూహ ప్రజ్ఞా పరీక్ష జనరల్ మెంటల్ ఎబిలిటీ టెస్ట్. ఈ క్రింది వానిలో వేగ పరీక్ష, వేగానికి పరీక్ష ఏంటి అంటే ఆర్మీ ఆల్ఫా పరీక్ష. ఈ క్రింది వానిలో శక్తి పరీక్ష, శక్తి పరీక్ష ఏంటి అంటే రావెన్స్ ప్రోగ్రెసివ్ టెస్ట్. క్రింది వానిలో వేగ పరీక్ష కానిది ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి నాలుగు, ఏది కాదు. ఇక్కడ చూడండి, ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనే అంశంను బాగా ప్రాచుర్యంలోకి తెచ్చిన వారు ఎవరు అంటే గోల్మాన్. ఒక వ్యక్తి ఎటువంటి ఒత్తిడికి గురి కాకుండా తన విధులను తాను సంతృప్తిగా నిర్వహించగలటను వివరించేది ఉద్వేగాత్మక లబ్ధి. గోల్మన్ ప్రకారం వ్యక్తి సాధించిన సఫలతల్ని ఉద్వేగాత్మక ప్రజ్ఞ, సాధారణ ప్రజ్ఞ శాతం వరుసగా ఎనభై, ఇరవై శాతం. ఒక వ్యక్తి తన మరియు ఇతరుల ఉద్వేగాలను గుర్తించి అవగాహనను అర్థం చేసుకుని సమర్థవంతంగా నిర్వహించగలిగే సామర్థ్యం మూడు ఉద్వేగ ప్రజ్ఞ. మానసిక వాస్తవిక వయసులో నిష్పత్తినే ప్రజ్ఞాలబ్ధి అని సూచించిన వారు ఎవరు? స్టెన్. గ్రామీణ భారతీయులను పరీక్షించడానికి రూపొందించిన ప్రజ్ఞా పరీక్ష భాటియా ప్రజ్ఞా మాపని. క్రింది వానిలో శాబ్దిక పరి ప్రజ్ఞా పరీక్ష, శాబ్దిక ప్రజ్ఞా పరీక్షని ఆర్మీ ఆల్ఫా పరీక్ష. ఈ క్రింది వానిలో పేపర్ పెన్సిల్ పరీక్ష కానిది ఏంటి అంటే భాటియా ప్రజ్ఞ మాపని. క్రింది వానిలో నిష్పాదన పరీక్ష కానిది దానికి ఆర్మీ ఆల్ఫా పరీక్ష. క్రింది వానిలో వ్యక్తిగత పరీక్ష కానిది ఏంటి అంటున్నారు? ఆర్మీ బీటా పరీక్ష. ఈ క్రింది వాటిలో సామూహిక పరీక్ష ఏంటి అంటే ఆర్మీ బీటా పరీక్ష. కింది పరీక్షలలో నిర్ణీత సమయంలో త్వరగా పరీక్షాంశాన్ని పూర్తి చేయాల్సి ఉంటుంది. దానికి సరైన సమాధానం వచ్చేసి వేగ పరీక్షలు. ఈ రకం పరీక్షలలో కావాల్సిన సమయం తీసుకొని ఒక ప్రశ్నాంశం తర్వాత ఇంకొకటి పూర్తి చేస్తారు. దానికి సరైన సమాధానం శక్తి పరీక్షలు. గార్డినర్ మనోవిజ్ఞాన శాస్త్రంలో ప్రజ్ఞలు విభిన్న ఆలోచనే సృజనాత్మక అని అన్నవారు ఎవరు అంటే గిల్ఫర్డ్. ప్రాథమిక మానసిక శక్తుల సిద్ధాంతంలోని ప్రాథమిక మానసిక సామర్థ్యాలలోని తేడా లేనిది గుర్తించండి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి పరిశీలన సామర్థ్యం. వెయిన్ లియోన్ పెయిన్కు సంబంధించి సరైనది అంటున్నారు. దానికి క్రింది వాటిలో సరికాని జత ఏది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి బినే సైమన్ ప్రజ్ఞామాపని శాబ్దిక పరీక్ష అండి. తర్వాత రమణ అనే ఉపాధ్యాయుడు ఒక అంధుల పాఠశాలను సందర్శించి ఆ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న అంధ విద్యార్థుల యొక్క ప్రజ్ఞను తెలుసుకోవాలనుకున్నాడు. అయినా ఆ ఉపాధ్యాయునికి ఉపయోగపడు పరీక్ష ఏంటి అంటే నిష్పాదన పరీక్ష. చదవటము వ్రాయటము వచ్చిన శృతి, సాహితీ, హర్షిత్, అక్షయ్ అను విద్యార్థులు అందరి ప్రజ్ఞను ఒకేసారి పరీక్షించాలని భావించిన కోటిబాబు అను ఉపాధ్యాయునికి ఉపయోగపడే ప్రజ్ఞా పరీక్ష ఏంటి అంటే ఆర్మీ అల్ఫా. కింది వానిలో సరికాని ప్రవచనం ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి నాలుగు, సమయం ఎంతైనా తీసుకొని సాధించగలిగే పరీక్షలు వేగ పరీక్షలు. ఈ ప్రజ్ఞా పరీక్షలో అరవై కార్డులు కలిగి అన్ని జాతుల వారికి అన్ని భాషలు మాట్లాడే వారికి ప్రజ్ఞా పాఠవాలను పరీక్షించేందుకు వీలుగా బొమ్మలతో కూడిన అంశాలుంటాయి. అది ఏ పరీక్ష అంటే రావెన్స్ స్టాండర్డ్ మ్యాట్రిసెస్ పరీక్ష. అమల అనే అమ్మాయి శారీరక వయసు ఆరు సంవత్సరాలు. ఆరు, ఏడు, ఎనిమిది సంవత్సరాల మానసిక పరీక్షలు పూర్తిగాను, తొమ్మిది సంవత్సరాల పరీక్షలు మూడు, పదో సంవత్సరం పరీక్షలు ఒకటి చేసి పదకొండవ సంవత్సరం పరీక్షలు ఏమి చేయ ఏమీ చేయలేదు. అయినా అమల వాస్తవిక వయస్సు ఎంత అని అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసేసి మూడు, ఆరు సంవత్సరాలు. క్రింది వాటిలో ప్రజ్ఞాలబ్ధి పరిమితులకు చెందని అంశం ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసేసి రెండు, ప్రజ్ఞ ప్రతి వ్యక్తిలో అవిచ్ఛిన్నంగా జరుగుతుంది.
ఇక్కడ చూడండి, రెండు నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్యలో ఉన్న పిల్లలపై వారి యొక్క మానసిక సామర్థ్యాలను మాపనం చేయడానికి స్టాన్ఫర్డ్ బీనే సైమన్ ప్రజ్ఞామాపని పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఉపయోగించిన ప్ర ఉపాధ్యాయుడు పిల్లల్ని ఎన్ని ప్రశ్నలు అడుగుతాడు? మొత్తం అవి యాభై నాలుగు ప్రశ్నలు అండి. చూడండి, ఇక్కడ జతపరచండి అంటున్నారు. ఇక్కడ ఐదు ఇచ్చారు, వాటిని జతపరచండి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి మూడు. మొట్టమొదటి ప్రజ్ఞా పరీక్ష రూపొందించిన వారు ఇక్కడ కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు, వాటిలో సరిగాని దాన్ని గుర్తించండి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి మూడు అండి. ఈ క్రింది వాటిలో శక్తి పరీక్షలో ఉపయోగించే ప్రజ్ఞా పరీక్షల్లో ఉపయోగించని ప్రజ్ఞా పరీక్షను గుర్తించండి అంటున్నారు. దానికి సరైన సమాధానం భాటియా ప్రజ్ఞామాపని. ఈ క్రింది వాటిలో ఒకేసారి ఒకరికంటే ఎక్కువ మంది పరీక్షించే పరీక్షను గుర్తించండి అంటున్నారు. దానికి సరైన సమాధానం good enough draw a person test. Suresh అనే వ్యక్తి డిఎస్పిలో డిఎస్సిలో విజయం సాధించాడు. ఇతని యొక్క విజయ సాధనలో గోల్మెన్ ప్రకారం ఉద్వేగ ప్రజ్ఞ మరియు సాధారణ ప్రజ్ఞల నిష్పత్తిని గుర్తించండి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి నాలుగు. గోల్మన్ ప్రకారం ఉద్వేగ ప్రజ్ఞను వివరించే నమూనాలలో సరికాని దాన్ని గుర్తించండి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి రెండు, సాంఘిక నమూనా. ఇక్కడ జతపరచండి అని అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసేసి మూడు. ఇక్కడ చూడండి, ఉద్వేగ ప్రజ్ఞ ప్రజ్ఞ అనే మాటను మొట్టమొదటిగా ఉపయోగించిన వారు వెయిన్ లియోన్ పెయిన్. ఇక్కడ స్టేట్మెంట్స్ మూడు స్టేట్మెంట్ ఇచ్చారు, సరికాని దాన్ని గుర్తించండి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసేసి రెండు అండి, బి సి. తర్వాత మిశ్రమ నమూనా ప్రకారం ఉద్వేగ ప్రజ్ఞ అనేది ఐదు విశేషకాల్లో స్వీయ ప్రేరణ విశేషకంలో ఉండే నైపుణ్యాన్ని గుర్తించండి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి నిబద్ధత. ప్రజా పరీక్షలో భాగంగా ఉపాధ్యాయుడు నమూనాల తయారీ, ఆకారాల అమరిక, చిత్రాల నిర్మాణం వంటి చర్యలను ఈ క్రింద ప్రజ్ఞా పరీక్షలలో ఉండవు. అవి ఏంటి అంటే ఆర్మీ ఆల్ఫా.
ఈ కింది ప్రజ్ఞా పరీక్షలలో నిరక్షరాస్యులైన వయోజనులను మరియు చిన్నపిల్లల యొక్క ప్రజ్ఞను మాపనం చేయడానికి ఉపయోగించని ప్రజ్ఞా పరీక్షను గుర్తించండి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి ఓటీస్ మానసిక సామర్థ్యాల పరీక్ష. ఉపా ఒక ఉపాధ్యాయుడు ప్రజ్ఞాలబ్ధి పరీక్షలు నిర్వహించి ఐదుగురు పిల్లలను ఎల్ఎంఆర్ స్థాయిలో ఉన్నారని గుర్తించాడు. అయితే టెర్మన్ ప్రకారం ఇలాంటి స్థాయిలో ఉండే ప్రజ్ఞాలబ్ధి ఎంత? దానికి సరైన సమాధానం వచ్చేసి రెండు, యాభై నుంచి అరవై తొమ్మిది. పదహారు సంవత్సరాల రవితేజ యొక్క ప్రజ్ఞాలబ్ధి నూట ఇరవై అయినప్పుడు ఇరవై సంవత్సరాల వయసులో ఉన్న రవితేజ యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎంత అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి నూట ఇరవై. ఎనిమిది సంవత్సరాల రవి తన వయసు ప్రజ్ఞా పరీక్షలోని అన్ని అంశాలను పూర్తి చేసి తదుపరి తొమ్మిది సంవత్సరాలు ప్రజ్ఞా పరీక్షలో నాలుగు అంశాలను, పది సంవత్సరాల ప్రజ్ఞా పరీక్షలో రెండు అంశాలను పూర్తి చేసినట్లయితే రవి యొక్క మానసిక వయసు ఎంత అని అంటున్నారు. దానికి సరైన సమాధానం రెండు, నూట ఎనిమిది నెలలు. ఇక్కడ చూడండి, ఒక వ్యక్తి తన ముందు ఉన్న కృత్యాలలో ఎన్ని కృత్యాలను చేయగలుగుతాడు మరియు ఆ కృత్యాలను ఎంతెంత స్థాయి వరకు పూర్తి చేయగలుగుతాడు అనేది థార్న్డైక్ ప్రకారం ఏ రకమైన ప్రజ్ఞాగుణాన్ని ఆలోచిస్తుంది, గుణాన్ని సూచిస్తుంది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి వైశాల్యం. ఇక్కడ జతపరచమంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి మూడు. క్రింది వానిలో సమాధానాలు రాసే కాలాన్ని బట్టి ప్రజ్ఞా ప్రజ్ఞా పరీక్షల వర్గీకరణ రకం అంటున్నారు. దానికి వచ్చి సరైన సమాధానం మూడు, శక్తి వేగ పరీక్షలు. సగటు ప్రజ్ఞావంతుల ప్రజ్ఞాలబ్ధి ఎంత అంటే తొంభై నుంచి నూట పది. ఒక విద్యార్థి శారీరక వయసు ఎనిమిది సంవత్సరాలు, మానసిక వయసు పది సంవత్సరాలు అయినా అతని యొక్క ప్రజ్ఞ ఎంత అని అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి నూట ఇరవై ఐదు. మానసిక వయసు భావనను ప్రవేశపెట్టిన వారు ఎవరు అని అంటున్నారు. దానికి సరైన సమాధానం బినే. ఆశాబ్దిక పరీక్షలు వీరి కోసం నిర్దేశించినవి కాదు. ఎవరి కోసం? అక్షరాస్యుల కోసం కాదు. శాబ్దిక మరియు అశాబ్దిక పరీక్షలను కలిగి ఉండే ప్రజ్ఞా పరీక్షను ఏమంటారు అంటే ఇక్కడ చూడండి, దానికి సరైన సమాధానం వచ్చేసి ఒకటి. తర్వాత ఈ క్రింది వాటిలో సరికాని దాన్ని గుర్తించండి అంటున్నారు. ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చారండి. దానికి సరైన సమాధానం ఏంటి అంటే మూడు. తర్వాత ఇది రెండు అండి. తర్వాత మంద నిదాన అభ్యాసకుల ప్రజ్ఞాలబ్ధిని సుమారు ఎంత అంటే మందకుడిగా ఉండి నిదానంగా ఉండే వాళ్ళ యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎంత అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి డెబ్భై నుంచి ఎనభై తొమ్మిది. వ్యక్తిగత ప్రజ్ఞా పరీక్షకు ఉదాహరణ అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి Wechsler intelligence scale for children. Goleman ప్రకారం ఇతరులను అర్థం చేసుకోవడం ఉద్వేగాత్మక ప్రజ్ఞలోని కింది విశేషానికి చెందును అంటున్నారు. దానికి సరైన సమాధానం ఏంటి అంటే ఒకటి అండి, సాంఘిక పరిచయం. రావెన్స్ స్టాండర్డ్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్ అనేది దానికి సరైన సమాధానము ఏంటి అంటే రెండు, సామూహిక. పది సంవత్సరాల వయసు గల కుమార్ మానసిక వయస్సు ఏడు సంవత్సరాలు అయితే అతని ప్రజ్ఞాలబ్ధి ఎంత అయి ఉండొచ్చు? అతనికి పది సంవత్సరాలు, కానీ అతని ప్రజ్ఞాలబ్ధి మాత్రం ఏడు సంవత్సరాల్లోనే ఉంది. దానికి సరైన సమాధానం ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం డెబ్భై. గోల్మన్ ప్రకారం ఆత్మవిశ్వాసం అనే నైపుణ్యం ఉద్వేగాత్మక ప్రజ్ఞలోని క్రింది విశేషానికి చెందును అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి నాలుగు, స్వయం పరిచయం. సలోవే మేయర్లు తయారు చేసిన పరీక్ష క్రింది అంశాన్ని తెలియజేస్తుంది అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి నాలుగు, ఉద్వేగాత్మక ప్రక్రియ.